బాలు మీనల గురించి ప్రభావతిని మాట్లాడమని సుశీల డార్లింగ్ అడుగుతుంది. నేను ఏం మాట్లాడలేనని, నాకు రాదని అంటుంది ప్రభావతి. అందరూ బలవంతం చేయడంతో ప్రభావతి సరేనని అంటుంది. వీళ్ళ పెళ్ళి నాకు ఇష్టం లేకుండా జరిగిందని, అందుకే పెళ్లిగా అంగీకరించలేకపోయాను, కానీ తప్పదు భరించాలి, మీనాకు ఇంటి కోడలిగా ఒప్పుకోవాలి, సమాజం కోసమైనా అంగీకరించాలని అంటుంది. బాలు పుట్టి ఇన్నేళ్ళైనా నేను వాడిని భరించలేకపోతున్నాను. వాడికి పెళ్ళైతే ఏ భార్య వాడితో కాపురం చేయదని, భరించలేదని పారిపోతుందని అనుకున్నా. కానీ మీనా చాలా మొండిగా వాడి కోపాన్ని భరిస్తుంది, బాధలో ఉంటే క్షమిస్తుంది, అందుకే వాడి కాపురం నిలబడింది అంటుంది. దాంతో అందరూ చప్పట్లు కొడతారు. మా అమ్మ తొలిసారి నా భార్యను మెచ్చుకుంది. ప్రభావతి మంచివతి అయింది నానోయ్, నేను జీవితంలో మీనాను క్షమించమని చెబుతుంది ప్రభావతి. బాలును మాట్లాడమని శృతి అనగా నాకు రాదు, నాకు సిగ్గు అంటాడు బాలు. నన్ను ఇంట్లో ఒక మనిషిగా గుర్తించి మా నాన్న ఒక్కడే, కానీ మీనా నా జీవితంలో వచ్చాక నన్ను మంచిగా చూసింది, మీనా నన్ను మార్చేసింది, కానీ అందరూ అనుకుంటారు తన కోసమే నేను మారిపోయాను అంటాడు బాలు. మీనా మాట్లాడుతూ ఏడాది క్రితం ఇదే రోజున ఇతనిని పెళ్ళి ఎందుకు చేసుకున్నాను అని బాధపడ్డాను, కానీ ఇప్పుడు నా అదృష్టం కొద్దీ ఈయన నన్ను వరించారు అని చెబుతుంది. మా అమ్మ మా మామయ్య కలిసి నాకు మంచే చేశారని అంటుంది. అందరికీ ఈయన కోపమే కనిపిస్తుంది, కానీ నాకు మాత్రం ఈయన మనసు మాత్రమే కనిపిస్తుంది. ఇతను పసిపిల్లవాడి మనస్తత్వం, రేపు నాకు పిల్లవాడు పుడితే మొదటి పిల్లవాడు బాలునే అని, ఈయన మనసులో ఏదో వెలితి ఉందని, ఆయన మనసులో బాధ కష్టం ఉందని, అది ఏంటో నేను తెలుసుకోలేకపోయానని చెప్పడంతో మనోజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. వెంటనే మౌనిక అంటుంది, భార్యను ఎలా ప్రేమించాలో మా అన్నయ్యను చూసి నేర్చుకోవాలని, కాపురాన్ని ఎలా నిలబెట్టుకోవాలో మా వదినను చూసి నేర్చుకోవాలని, మేము కూడా అలానే ఉండాలని కోరుకుంటున్నానని చెబుతుంది మౌనిక. ఆ మాటలతో బాలు కుటుంబం షాక్ అవుతుంది. మీ ఉపన్యాసాలు ఆపితే మనం బయలుదేరదామని మౌనికపై మండిపడతాడు సంజు. దాంతో అందరికీ వీడ్కోలు చెప్పి బయలుదేరుతుంది మౌనిక. సంజు భోజనం చేసి వెళ్ళొచ్చు కదా అని మౌనికతో అంటాడు బాలు. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏం చెప్పుకోవాలని అనుకున్నా ఈ అన్నయ్య ఉన్నాడని మర్చిపోవద్దమ్మా అంటూ బాలు మౌనికతో చెప్తారు. ఎవరు ఏమైనా అంటే నాకు ఫోన్ చేసి చెప్పు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అంటాడు బాలు. దీంతో సంజు రగిలిపోతుంటాడు. ఈ మాటలు విన్న సంజు రగిలిపోతుంటాడు. సంజు కారు ఎక్కబోతుండగా వేళ్ళ మీద డోర్ వేస్తాడు బాలు. ఇది ఏమైంది అన్నయ్య, ఏమైందండి అనడంతో నువ్వేం బాధపడకు చెల్లమ్మ, ఏం లేదు, ఏం కాలేదులే అంటాడు బాలు. ఇది కేవలం శాంపిల్ మాత్రమే, మా చెల్లెల్ని ఏమన్నా అన్నావనుకో ఇంతకు డబ్బులు ఉంటుంది అని వార్నింగ్ ఇస్తాడు బాలు. మీనాల పెళ్లి రోజు ఫంక్షన్ బాగా జరిగిందని అందరూ వస్తున్నారు వెళ్తున్నారు, కానీ మా ఇంట్లో ఎవరు రావడం లేదని రోహిణి అనుకుంటుంది. ఇంతలో ప్రభావతి టెర్రస్ పైకి వచ్చి, నీ అచ్చట ముచ్చట తీర్చడానికి మీ అమ్మ ఎలాగూ లేదు, కనీసం మీ నాన్న వచ్చి చూస్తాడనుకుంటే మాకు ముఖం కూడా చూపించలేదని అంటుంది. మా నాన్న జైల్లో ఉన్నాడా ఆంటీ, ఎలా వస్తాడు అని అంటుంది రోహిణి.
ఏంటి మీ ఇంట్లో వాళ్ళ ఎవరు రావడం లేదని అందరూ అంటున్నారు, అందుకే నేను ఇలా అంటున్నా అని అంటుంది ప్రభ. ప్రభావతి అన్న మాటలకు రోహిణి చాలా బాధపడుతుంది. వెంటనే తల్లికి ఫోన్ చేసి తన యొక్క కుమారుని గురించి ఆరా తీస్తుంది. అమ్మ ఎలా ఉన్నారు, బాబు ఎలా ఉన్నాడు అని ఫోన్ చేస్తూ బాధపడుతుంది. ఎప్పుడు చూడలేదు రోహిణి ఇంత బాధపడడం. బాగానే ఉన్నామమ్మా అని చెప్తుంది. ఈరోజు మీనా మరియు బాలుల పెళ్లి రోజు సందర్భంగా అందరూ వచ్చారు, వెళ్తున్నారు, కానీ నాకు అందరూ ఉన్నా ఎవరు లేరు కదా అమ్మా అని బాధపడుతుంది. ఇంతలో మనోజ్ వస్తాడు. మనోజ్ వచ్చి నేను బయటికి వెళ్తున్నా అని చెప్పి వెళ్తాడు. సరేనండి అంటుంది రోహిణి. సీన్ కట్ చేస్తే హాల్లోకి అందరు వస్తారు. బామ్మ అంటుంది, బాలు మీనాలకు దిష్టి తగిలింది, ఉప్పు మిరపకాయలు తీసుకురా ప్రభావతి అని చెబుతుంది. ఏంటి అంటుంది. అవును, రోహిణి మనోజ్ శృతి రవిలకు కూడా దిష్టి తీయాలి అని అడుగుతుంది ప్రభావతి. నేనెప్పుడూ వాళ్ళని తక్కువ చేయలేదు, నువ్వెందుకు మీనాని తక్కువ చేస్తున్నావని ప్రశ్నిస్తుంది సుశీల డార్లింగ్ ప్రభావతిని. మా అమ్మ మెచ్చుకోవాలంటే మలేషియా నుంచైనా రావాలి, బాగా కోటీశ్వరాలైనా అయి ఉండాలి సెటైర్లు వేస్తాడు బాలు. నాకు అందరూ ఒకటేనని నీకు సత్యానికి కూడా దిష్టి తీస్తానని చెబుతుంది సుశీల డార్లింగ్. ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు ఎక్కడ ఉంటున్నాయి? నువ్వు కాబట్టి ఎవరిని చేయి జారకుండా చూసుకుంటున్నావు ప్రభావతిని మెచ్చుకుంటుంది సుశీల. ఆ తర్వాత అందరి కొడుకులకు, కోడళ్ళకి, మనవళ్ళకి, మనవరాళ్ళకి దిష్టి తీస్తుంది సుశీల డార్లింగ్. నాకు నిద్ర బాగా వస్తుంది, మేడపైకి పడుకుంటాను అని అంటాడు బాలు. ఈరోజు పెళ్లి రోజు కాబట్టి మీరిద్దరు గదిలో పడుకోండి, మేం హాల్లో పడుకుంటామని చెబుతాడు సత్యం. ముగ్గురు కొడుకుల్లో ఇద్దరి కొడుకులకు గదులు ఎందుకు ఇచ్చావు, బాలు మీనాకు ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతుంది సుశీల డార్లింగ్. శృతి రోహిణిలు రెడీ అయి వెళ్ళాలి కదా అని ప్రభావతి అంటుంది. అసలు అందరికన్నా ముందు లేచేదే వాళ్ళు కదా, ఏ మీనా సంపాదించుతుంది, బాలు సంపాదిస్తున్నాడు, వీళ్ళంటే ఎందుకు తేడాగా చూస్తున్నావు అని సుశీల డార్లింగ్ ప్రభావతిని అడుగుతుంది. వీళ్ళని తక్కువగా ఎందుకు చూస్తున్నావు అనడంతోనే అమ్మ నాన్న కింద పడుకోకూడదని మేమే మేడపై పడుకుంటున్నామని చెబుతాడు బాలు. నీ అన్నయ్య తమ్ముడు ఎందుకు ఆలోచించడం లేదని అడుగుతుంది సుశీల. నాకు గనక మండిపడిందంటే నిన్ను నీ పెళ్ళాన్ని ఊరు తీసుకెళ్ళి నీ పెళ్ళాం చేత పిడకలు కొట్టిస్తాను అని ప్రభాకు సత్యానికి వార్నింగ్ ఇస్తుంది సుశీల డార్లింగ్. పెళ్లి రోజు పడుకోవడానికి గది కూడా లేకుండా వాళ్ళిద్దరు మేడ మీదకు వెళ్ళారని నాకేం నచ్చలేదు అంటుంది సుశీల. పల్లెటూరులో ఆరు బయట పడుకుంటే ఆ లెక్క వేరే ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా మేడపై పడుకోవడం నాకు బాధగానే ఉంది. నా ఆరోగ్యం బాగాలేదని వాళ్ళు గది మాకిచ్చారు అని చెప్తాడు సత్యం. ఇలాంటి పరిస్థితి రాకూడదనే మేడపైన ఇంకో గది కట్టించాలని అనుకుంటున్నానని అంటాడు సత్యం. శృతి వాళ్ళ అమ్మగారు కూడా కట్టిస్తానని చెప్పారు, కానీ మీరే ఒప్పుకోలేదని చెబుతుంది ప్రభావతి. అలా ఒప్పుకుంటే నా తల వాళ్ళ గుమ్మం దగ్గర పెట్టినట్టు అవుతుందని సత్యం చెప్తాడు. నీ బుర్రకు కకృతి తప్ప ఆత్మగౌరవం లాంటివి ఉండవా అని సుశీల అంటుంది ప్రభావతితో. మన ఇల్లు మనమే కట్టుకోవాలి, మేడ మీద డబ్బు కట్టించు, ఆ డబ్బు నేనే ఇస్తాను అని చెబుతుంది సుశీల.
ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగుస్తుంది. Friends, please subscribe my channel. Daily reviews కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you friends.